Telangana రాష్ట్రంలోనే అతిపెద్ద సంతగా పెబ్బేరు సంత పేరొందింది. ఈ సంతలో అటు రైతులకు ఇటు సాధారణ ప్రజలకు అవసరమయ్యే అన్ని రకాల వస్తువులు, పనిముట్లు లభిస్తుండటంతో వివిధ ప్రాంతాల నుంచి వ్యాపారులు, కొనుగోలుదారులు భారీగా తరలివస్తుంటారు. పండగలు, శుభకార్యాల కోసం కావాల్సిన వస్తువులు, వ్యవసాయ పరికరాలు, నిత్యావసర వస్తువులు ఇలా అన్ని రకాల వస్తువులు లభించడం పెబ్బేరు సంత ప్రత్యేకత. జాతీయ రహదారిపై ఉండడంతో పాటు వివిధ ప్రాంతాలకు కేంద్రంగా ఉన్న పెబ్బేరు సంత రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచింది. ఇప్పుడు కూరగాయలు కొనాలంటే సూపర్ మార్కెట్లు, ఏవైనా వస్తువులు, బట్టలు కొనాలంటే షాపింగ్ మాల్స్ వచ్చాయి. కానీ మార్కెటింగ్ సదుపాయాలు అభివృద్ధి చెందిన రోజుల్లో గ్రామాల్లో సంతలు ప్రధాన వ్యాపార కేంద్రాలుగా ఉండేవి. అవును, ఇదంతా ఇప్పుడు ఎందుకు చెబుతున్నారనుకుంటున్నారా? ఎందుకంటే నేటికి కొన్ని చోట్ల సంతలకు ఆదరణ తగ్గలేదు. విస్తరిస్తున్న టెక్నాలజీకి తగ్గట్టుగానే మరికొన్ని సంతలు కొత్త పుంతలు తొక్కుతూ హైటెక్ హంగులను సంతరించుకుంటున్నాయి. వనపర్తి జిల్లాలోని ఈ సంతలో నిత్యావసర వస్తువులతో పాటు రైతులకు కావాల్సిన వస్తువులు, పనిముట్లు, వివిధ జాతులకు చెందిన ఎద్దులు, ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్లు వంటివెన్నో కొనుగోలు, అమ్మకాలు జరుగుతూ కోట్లలో బిజినెస్ అవుతుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని అనేక గ్రామాల్లో అనాదిగా వారాంతపు సంతలు కొనసాగుతున్నాయి. కానీ ఆసియాలోని అతిపెద్ద సంత పెబ్బేరు సంత. ఈ సంత పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి నేటికి ప్రత్యేక ఆకర్షణగానే నిలుస్తుంది. ముప్పై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ సంత ప్రతి శనివారం జరుగుతుంది. ఈ సంతకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వ్యాపారులు, కొనుగోలుదారులు వస్తుంటారు. ఈ సంత నుండి ప్రత్యక్షంగా ఐదు వందల కుటుంబాలు, పరోక్షంగా వెయ్యి కుటుంబాల వరకు ఈ సంతపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి.
శివరాము, మాది పెబ్బేరు. మేము గత ఆల్రెడీ ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ సంతకు వస్తున్నాము. ఈ సంత సాగుబట్టి ఒక యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సంతలో ముఖ్యంగా ఆల్రెడీ పశువులు, మన బర్రెలు కానీ, గొర్రెలు కానీ, ఎద్దులు కానీ క్రయ విక్రయాలు అనేది వేరే రాష్ట్రాల నుంచి, తమిళనాడు కానీ, కేరళ కానీ, ఆంధ్ర కానీ, అవసరం పడితే ఢిల్లీ నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. క్రయ విక్రయాలు భారీ మొత్తంలో జరుగుతుంటాయి. దానికి తోడు మనకు ఆల్రెడీ కూరగాయల మార్కెట్ ఉంటుంది, దీనిలో ఆల్రెడీ కోళ్ళ మార్కెట్ ఉంటుంది, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు దొరుకుతాయి. రైతులకు ఉపయోగకరంగా క్రయ విక్రయాలు మంచిగా జరుగుతుంటాయి.
అన్న పెబ్బేరులో అన్ని సరుకులు దొరుకును. ఏ దానికైనా యాలిముంది. ఈ తెలంగాణలో దీనికంటే మించినది లేదు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అంతా బాగుంది. ఏ డోన్ పోయినా కూడా ఇంత గిట్టుబాటు ధరలు లేవు. ఎంత దూరం వచ్చినా ఈడనే మేలు అనిపిస్తుంది. ఇది వాస్తవం.
పెబ్బేరు సంత మూడు విభాగాల్లో కొనసాగుతుంది. పశువుల సంత, గొర్రెల సంత, తైబజార్ పేరున ఉంటాయి. పశువుల సంతలో వివిధ రకాల ఆవులు, గేదెలు, ఎద్దులు అమ్మడం, కొనడం చేస్తుంటారు. వాటిని కొనుగోలు చేసేందుకు హైదరాబాద్, కేరళ, బెంగళూరు, రాయలసీమ తదితర ప్రాంతాల నుంచి భారీగా వ్యాపారులు, కొనుగోలుదారులు వస్తూ ఉంటారు. దీంతో పాటు ముర్రా జాతి గేదెలు, సాధారణ గేదెలు, జెర్సీ ఆవులు అమ్మడం, కొనడం జరుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి రైతులు పండించిన తాజా కూరగాయలు ఇక్కడ లభ్యమవుతాయి. వారంలో ప్రతి శనివారం స్థానికులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తాజా కూరగాయలు, ఆకుకూరలను కొనుగోలు చేస్తూ ఉంటారు. తాజా కూరగాయలతో పాటు ప్రజలకు నిత్యావసర వస్తువులు, కిరాణా సామాగ్రి, వంట సామాగ్రి లభిస్తూ ఉంటాయి. ఈ సంతలో వారం రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులు, కూరగాయలు కొనుగోలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వ్యవసాయ పనిముట్లు, కొత్త బట్టలు కూడా ఈ సంతలో విక్రయిస్తారు. వనపర్తి జిల్లాలోని ఈ పెబ్బేరు సంతకు ఓ ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ వాటన్నింటితో పాటు దేశంలో ఎక్కడా దొరకని వివిధ రకాల జాతుల ఎద్దులు, ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్లు, పావురాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా అమ్మకాలు జరుగుతాయి. దీనికోసం కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వ్యాపారస్తులు, కొనుగోలుదారులు వచ్చి తమకు కావాల్సిన వాటిని తీసుకుని కంటైనర్లు, లారీలలో తీసుకెళ్తారు. అంతేకాదండోయ్, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిన వారైనా తాము తెచ్చిన వస్తువులను, పాడి పశువులను స్వేచ్ఛగా అమ్ముకోవచ్చు.
పెబ్బేరు సంత నడిచేట్టు యాభై అరవై ఏళ్ళు అవుతుంది. ఇక్కడ అన్ని ఎద్దులు కానీ, పొట్టేళ్ళు కానీ, బర్రెలు కానీ, అదే రకంగా మన నాటెద్దులు కానీ, పెద్ద బండ ఎద్దులు కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఎక్కడెక్కడి నుంచో కర్ణాటక నుంచి కానీ, కేరళ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, అన్ని నుంచి వస్తారు ఇక్కడికి. ఇక్కడ బాగానే నడుస్తుంది పెద్ద సంత ఇది. పెద్ద పెద్ద బర్రెలు దొరుకుతాయి, పాల బర్రెలు కానీ, గొర్రెలు కానీ, పెద్ద పెద్ద బండ సైజు కోడలు కానీ దొరుకుతాయి ఇక్కడ. ఒంగోలు కోడలు ఇక్కడ దొరికినట్టు ఎక్కడ ఏ సంతలో దొరకవు ఇక్కడ.
మేము పెబ్బేరు సంతకి ఎద్దులు ఎత్తుక అమ్మడానికి ఎత్తుకొచ్చాము. ఎద్దులు పెద్ద సైజు ఎద్దులు కలసాలంటే పెబ్బేరు సంతనే. తెలంగాణలోనే అతి పెద్ద సంత ఇది. ఎద్దులు అమ్మాలన్నా ఎద్దులు కొనాలన్నా బిగ్ సైజ్ ఎద్దులు, పెద్ద సైజ్ ఎద్దులు కావాలంటే ఈ సంత. ఈ సంత తర్వాత ఏ సంత అయినా ఇదే పెద్ద సంత.
పెబ్బేరు సంతలో రైతులకు కావాల్సిన అన్ని రకాల వ్యవసాయ పనిముట్లు, పరికరాలు లభిస్తాయి. సరసమైన ధరలలో తాళ్లు, నాగళ్లు, గొర్రు, గుంటికలు, పశువుల అలంకరణ వస్తువులు దొరుకుతాయి. దీంతో రాయలసీమ, కర్ణాటక, ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి వారికి కావాల్సిన పరికరాలను కొనుగోలు చేయడం, అమ్మడం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా గృహ ఉపకరణాలైన తలుపులు, కిటికీలు, మంచాలు కూడా లభిస్తాయి. రైతులకు, పశువుల కాపరులకు, గొర్రెల కాపరులకు అవసరమయ్యే ఉన్నితో చేసిన గొంగళ్లు, జాడీలు, ప్లాస్టిక్ కవర్లు అందుబాటులో ఉంటాయి. ఈ సంతలో పాడి పశువులు, గొర్రెలు, వ్యవసాయ పనిముట్ల బిజినెస్ జోరుగా జరుగుతూ ఉంటుంది. ఆసియాలో అతిపెద్ద సంత అయిన ఈ సంత ప్రస్తుతం వివాదాల్లో చిక్కుకుంది. దేవాలయ మాన్యం భూమిని సంతకు కేటాయించారు. ఇప్పుడు కొంతమంది మాత్రం సంత జరుగుతున్న భూమి తమదంటూ ఎన్ఓసీలు తెచ్చుకొని సంత జరగకుండా చూస్తున్నారని ఇక్కడికి వస్తున్న వారు ఆరోపిస్తున్నారు.
సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ సంత యొక్క స్థలము ఒకప్పుడు ముప్పై తొమ్మిది ఎకరాల్లో ఉన్నది. ఆ సూగూరు సంస్థానాధీశుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గుడి యొక్క ధూపదీప నైవేద్యాల కోసం కేటాయించబడినటువంటి ఈ స్థలంలో సంతను నిర్వహించుకోవడం జరుగుతుంది గత యాభై సంవత్సరాల నుంచి. కానీ ప్రస్తుతము కొందరు ప్రైవేట్ వ్యక్తులు ఈ స్థలం మాది అని చెప్పి ఈ సంత దగ్గర వచ్చి ఇబ్బందికి గురి చేయడం జరుగుతుంది. అలా కాకుండా ఈ సంతను అలా- అదేవిధంగా ప్రస్తుతం ఉన్నట్టుగానే ముప్పై తొమ్మిది ఎకరాలు నిర్వహించుకోవాలని ఆ, మేము పెబ్బేరు వాసులుగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆసియా ఖండంలోనే ఇది చాలా పెద్దదైనది.
మొత్తానికి ఆసియాలోని అతిపెద్ద సంత పెబ్బేరు సంత అంటూ వ్యాపారులకు లాభాలు తెచ్చిపెడుతుండగా ఇటు వినియోగదారుల అవసరాలు తీరుస్తుంది. ఇంత పెద్ద ఎత్తున జరిగే ఈ సంతను మరింత అభివృద్ధి చేసేలా చూడాలని, అందుకు తగిన సౌకర్యాలు కల్పించాలని, వివాదాల నుండి సంత స్థలాన్ని కాపాడాలని వ్యాపారస్తులు, కొనుగోలుదారులు, స్థానికులు.